అనగనగా రామాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో రాధమ్మ మరియు స్ఫూర్తి అనే తల్లి కూతుళ్ళు ఉండేవాళ్ళు. రాధమ్మ ఎంతో కష్టపడి తన కూతుర్ని చదివిస్తూ ఉంటుంది. స్ఫూర్తి కూడా తన తల్లి చెప్పినట్లుగానే వింటూ బుద్ధిగా చదువుకుంటుంది. స్ఫూర్తి చాలా చలాకైన అమ్మాయి. తన తెలివితేటలతో ఎంత సమస్య ఏ సమస్యనైనా చాలా సులువుగా పరిష్కరించుకుంటుంది. ఒకరోజు కాలేజీ పని మీద పక్కనున్న టౌన్కు వెళ్ళాల్సి వస్తుంది. అందుకని వాళ్ళ అమ్మకి ఇలా చెబుతుంది. అమ్మ, కాలేజీ ఓపెన్ చేస్తున్నారు కదమ్మా, నేను టౌన్కి వెళ్ళి కావాల్సిన బుక్స్ తీసుకొస్తానమ్మా. అలాగే స్ఫూర్తి, బుక్స్ తీసుకొని త్వరగా ఇంటికి వచ్చేయ్. అసలే రోజులు బాగలేవు, ఒంటరిగా వెళ్తున్నావు. ఏంటమ్మా అలా అంటున్నావు? నా సంగతి ఈ స్మార్ట్ స్ఫూర్తి గురించి నీకు తెలీదా? జాగ్రత్తగా ఉన్నా అన్ని రోజులు ఒకలా ఉండవు స్ఫూర్తి. ఓ తల్లిగా నా భయం, అందుకే పదే పదే చెప్తున్నా, జాగ్రత్తగా వెళ్ళి రమ్మా. సరే అమ్మా, నువ్వేం భయపడకు, నేను జాగ్రత్తగా వెళ్ళి త్వరగానే ఇంటికి తిరిగి వస్తాను అని స్ఫూర్తి వాళ్ళ అమ్మతో చెప్పి టౌన్కి బయలుదేరుతుంది. స్ఫూర్తి టౌన్ చేరుకొని తన బుక్స్ కొనడం కోసం బుక్ షాప్ వరకు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా రోడ్డు
అరే ఎవర్రా ఈ అమ్మాయి ఒంటరిగా వెళ్తుంది, పైగా చుట్టుపక్కల ఎవరు కూడా లేరు, సరదాగా టీజ్ చేద్దాం. హలో మిస్, హలో మిస్, మిమ్మల్ని, మీ పేరేంటో చెప్తారా? ఒంటరిగా వెళ్తున్నారు, తోడేమైనా రమ్మంటారా? హలో మిస్, మిమ్మల్ని, మీ పేరేంటో కొంచెం చెప్పండి. అబ్బా ఏంటిది, అట్లీస్ట్ వెనక్కి కూడా తిరిగి చూడటం లేదు. ఇంకా లాభం లేదు, నా స్టైల్లో ఒక సాంగ్ పాడి ఇంప్రెస్ చేయాలి.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది?
అబ్బా, వినపడనట్లు వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు అనుకుంటే పాటలు కూడా మొదలు పెట్టాడా? చెప్తా వీడి పని. ఏంటి? నువ్వు సూపర్ రా, మన పాటకి ఇంప్రెస్ అయిపోయింది అమ్మాయి.
చూసా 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 ఒక హృదయాన్ని హృదయాన్ని.
వీడెవడు మన కాంపిటీషన్లా ఉన్నాడు.
ఒకరి అనుకుంటే మళ్ళీ ఇంకొకరు తయారు. చెప్తా వీళ్ళిద్దరు పని. ఏంటి నువ్వు చూసావా? అమ్మయ్య, ప్రాబ్లం సాల్వ్. ఇతను తీసుకెళ్ళి చూపించే, తీసేసుకుంటాడు.
ఏం చూపించాలి? ఎవరికి చూపించాలి?
ఇదిగో అబ్బాయి, ఇతడు చూసేశాడంట, వెళ్ళి ఇతనితో పాటు వెళ్ళి తెచ్చేసుకో.
ఏం తెచ్చుకోవాలి? ఎవరితో వెళ్ళాలి?
నువ్వు ఎక్కడా ఎక్కడా అని వెతుకుతున్నది నువ్వు చూసా చూసా అని అంటున్న హృదయాన్ని.
ఏంటి హృదయమా?
అవును, హృదయమే.
మీరు చూశారు కదా, పాపం ఈ అబ్బాయి ఎప్పటి నుంచి వెతుకుతూ ఉన్నాడో ఏమో. మీరు చూస్తే పెద్దవారిలాగా ఉన్నారు, జాగ్రత్తగా ఇచ్చేయండి.
ఈ పెద్దవాడిని.
ఏ అబ్బాయి ఇతనితో వెళ్ళి తెచ్చేసుకో, ఓకేనా? మరి నేను వెళ్తున్నాను, బాయ్ మరి అని స్ఫూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏం బ్రో, తను తింగరబుచ్చిలాగా ఉంది. తను ఇంప్రెస్ చేయాలని ఏదో హృదయం పాట పాడితే అదేదో వస్తువులాగా తీసేసుకో ఇచ్చేసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది.
తను తింగర పుచ్చో కొబ్బరి పీచో తర్వాత మీరేంటి నన్ను బ్రో అని పిలుస్తున్నారు? ఇప్పుడే తను చెప్పిందిగా మీరు పెద్దవారని. అలాగే దానికి తగ్గట్టు ఏజ్కి తగ్గట్టుగా బిహేవ్ చేయండి. మీరు నన్ను బ్రో అని పిలిస్తే చూసేవారికి నా ఏజ్ మీద డౌట్ వస్తుంది. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఆ అమ్మాయిని నేను సెట్ చేసేవాడిని, నువ్వే చూసా చూసా అని మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసావు. బాగా చూసింది కదా నిన్ను. నువ్వు మాత్రము ఎక్కడ ఎక్కడ అనుకుంటూ రాలేదేంటి? నిన్ను చూసింది అయ్యాగాదిగా. తమరికి ఇచ్చినట్లుగా పెద్దవారు బద్దవారు అని బిరుదులేమి ఇవ్వలేదు కదా పెద్దవారు. ఇదిగో మళ్ళీ మళ్ళీ అలా అంటే అంటే బాగోదు చెప్తున్నా. నాకు గనుక కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. ఏం చేస్తారు? బీపీ ఎక్కువై బీపీ టాబ్లెట్ వేసుకుంటారు అంతేగా. అది అవసరమా పెద్దవారు? మీ వయసుకు తగ్గట్టుగా ఏ ఆంటీలనో చూసుకోండి. మరి నేను వస్తానే, బాయ్ అంకుల్.
ఛ, పొద్దున్నే లేసి ఎవరి మొహం చూసానా ఏమిటి? సరదాగా టీజ్ చేసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే తీసేసుకో ఇచ్చేసుకో అని ఒక తింగర్ది బ్రో బ్రో అనుకుంటా ఒక ఏజ్ వారు తగల. ఛ.
అంకులా? ఏమనుకుంటున్నారు వీళ్ళు? తనేమో పెద్దవారు అనేస్తుంది, వీడేమో ఏకంగా అంకుల్ అనేసి వెళ్ళిపోతున్నాడు. నా ఏజ్ ఎంత అనుకుంటున్నారు? పట్టుమని నలభై ఏళ్ళు కూడా లేవు, స్టిల్ సింగిల్. అలాంటి నన్ను పట్టుకొని ఇలా అంటారు. ఇంకా లాభం లేదు, అర్జెంటుగా జిమ్కి వెళ్ళి స్లమ్ అయిపోవాలి, చిచి స్లిమ్ అయిపోవాలి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
తనని టీజ్ చేయాలని చూస్తున్న ఇద్దరికి తన తెలివితో సమాధానం చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని బయలుదేరుతుంది. స్ఫూర్తి ఇలా అనుకుంటుంది, నేను తింగర్దాన్ని కాదురా, మిమ్మల్ని తింగరోళ్ళని చేశాను. అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే చాలు టీజ్ చేయడానికి వయసు సంబంధం లేకుండా తయారైపోతారు. అందుకే మీ ముందు ఇన్నోసెంట్గా నటించి మిమ్మల్ని ఫూల్స్ చేసి నేను తప్పించుకున్నాను. That is smart Spoorthi. Hello friends, ఎలా ఉంది ఆ హృదయాలకు ఈ స్ఫూర్తి, సమయ స్ఫూర్తి? మీకు నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా ఒక లైక్ చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని స్టోరీస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.